అందరికీ నమస్కారం. నేను సుధాని. మన ఇంట్లో ఎదిగే పిల్లలుంటే వాళ్ళ ఎదుగుదలకి, బ్రెయిన్ షార్ప్నెస్కి ఏ ఇంపోర్టెడ్ సీడ్సో లేక మల్టీవిటమిన్ పౌడర్సో, ప్రోటీన్ పౌడర్సో పెట్టాలి అని చూస్తాము. ఎందుకంటే మనకి దూరపు కొండలు ఎప్పుడూ నునుపుగా కనిపిస్తాయి కదా. అందుకే మనకి విరివిగా అందుబాటులో దొరికే కొబ్బరి హెల్దీ ఫ్యాట్స్ని, విటమిన్ ఈ, ఫైబర్ని అందిస్తుందని తెలిసినా కూడా పెట్టాం. పైగా కొబ్బరి పెడితే దగ్గు వచ్చేస్తుంది లేదా కఫం వచ్చేస్తుంది అని సాకులు చూసుకుంటాం. అప్పుడప్పుడు పెడితే అలానే వస్తుంది. అలా రాకుండా మన ఎదుగుదలకి మన చిన్నతనంలో అమ్మ అమ్మమ్మలు ఎప్పుడు ఇంట్లో కొబ్బరున్నా ఏదో ఒక రూపంలో పెట్టేవారు. దీనికోసం సన్నగా ఆడించుకున్న వరి నూక తీసుకొని 1 టేబుల్ స్పూన్ నేతిలో ఒక గ్లాసుడు వరి నూక కాస్త దోరగా లో ఫ్లేమ్లో వేయించి పక్కకు తీసేసుకోవాలి. దీనిలోకి ఇలా ఆర్గానిక్ బెల్లాన్ని తురిమి ఒక గ్లాసు నిండా బెల్లం తురుము తీసుకొని 2 గ్లాసుల నీళ్లు పోసి బెల్లం కరిగాక వడపోసుకోవాలి. ఈ బెల్లం నీళ్ళలో ఒక గ్లాసు పచ్చి కొబ్బరి తురుము వేసి అర నిమిషం పాటు మరిగించుకొని వేయించిన నూక, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి కలుపుకోవాలి. ఇష్టమైతే యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టుకుని మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో 1-2 సార్లు కలుపుకుంటే నూక మొత్తం చక్కగా ఉడికి కొబ్బరితో కలిసి మెత్తబడుతుంది. దీనికి వరి నూక బదులు జొన్న నూక లేదా గోధుమ నూక లేదా సాములు కొర్రలు కూడా వాడుకోవచ్చు. ఇలా బాగా ఉడికాక వేయించుకున్న జీడిపప్పు, కిస్మిస్ వేసుకుని కలుపుకుని వేడివేడిగా పిల్లలందరికీ పెట్టేవారు. అది తిని మనం చక్కగా ఎదిగాం కదా, అయినా కూడా పిల్లలకి పెట్టాం. అందుకనే తప్పకుండా మల్టీవిటమిన్ పౌడర్స్తో పాటు ఇది కూడా పెట్టండి. దీన్ని మేము సజ్జు అంటాము. నచ్చిందా మీకు? నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.